అనగనగా ఒక అడవిలో చెరువు ఒడ్డున ఒక వేప చెట్టు మీద ఒక కోతమ్మ ఉండేది. ఆ చెట్టు మీదకు కొత్తగా ఒక కాకమ్మ వచ్చి ముళ్ళ పుల్లలు, చెట్టు బెరళ్ళు, జంతువుల వెంట్రుకలు, గడ్డి మొక్కలు తీసుకువచ్చి అందమైన గూడు కట్టింది. కోతమ్మ కాకమ్మతో స్నేహం చేసింది. ఒకరోజు కాకమ్మ గూటిలో రెండు గుడ్లు పెట్టింది. మరునాడు కాకమ్మ లేనప్పుడు ఒక కోకిలమ్మ నెమ్మదిగా కాకమ్మ గూటిలో దూరి రెండు గుడ్లు పెట్టింది. కోతమ్మ అది గమనించింది. అక్క, నన్ను క్షమించు. నాకు గూడు కట్టుకోవడం రాదని నీకు తెలుసు కదా. అందుకే కాకమ్మ గూటిలో రెండు గుడ్లు పెట్టాను అంది కోకిలమ్మ. కోతమ్మ మాట్లాడలేదు. కాకమ్మ తిరిగి గూటికి వచ్చింది. దానికి మరో రెండు గుడ్లు కనిపించాయి. చుట్టూ చూసింది. ఏ పక్షి కనిపించలేదు. తన గుడ్లతో పాటు వాటిని పొదిగి పిల్లల్ని చేసింది. కోతమ్మకు కాకమ్మ పిల్లలు నల్లగా అందవిహీనంగా కనిపించాయి. వాటిని ముట్టుకోవటానికే అసహ్యం కలిగింది. చెట్టు కింద చెరువులో నీళ్లు తాగడానికి కొంగమ్మ, చిలుకమ్మ, నెమలమ్మలు వచ్చాయి. అది చూసిన కాకమ్మ చెట్టు దిగి కిందికి వెళ్ళి తన అందమైన బిడ్డలను చూడవలసిందిగా కోరింది. నీ పిల్లలకు తెల్ల ఈకలు వచ్చాయా ఏంటి అంది కొంగ. ఆకుపచ్చ ఈకలు వచ్చాయా ఏంటి అంది చిలుక. పోనీ రంగురంగుల ఈకలు వచ్చాయా ఏంటి అంది నెమలి. అప్పుడు నా పిల్లల అందం మీలా వర్ణించలేను, చూస్తే మీకే తెలుస్తుంది అంది కాకమ్మ. కొంగమ్మ, చిలుకమ్మ, నెమలమ్మలు కాకమ్మ గూటికి వెళ్ళి చూశాయి. పిల్లలు కాకమ్మలా నల్లగా కనిపించాయి. కాకమ్మను బాధ పెట్టకుండా పిల్లలు తన పోలికతో బూడిద రంగు ఈకలతో ముద్దుగా ఉన్నాయని దీవించి వెళ్ళాయి. అవి వెళ్ళగానే, అక్క, ఇంత అందమైన పిల్లలు ఏ పక్షికైనా పుట్టాయా? కోతమ్మతో అంది కాకమ్మ. నాకు తెలీదు. రేపు కొంగమ్మ, చిలుకమ్మ, నెమలమ్మలు ఇంటికి వెళ్ళి పిల్లల్ని చూసిరాపో అంది. తెల్లారి కాకమ్మ మొదట కొంగమ్మ గూటికి వెళ్ళింది. గూటిలో రెండు పిల్లలు కనిపించాయి. మెరిసే తెల్లటి గోధుమ రంగు ఈకలు, పొడవాటి కాళ్ళు, పొడవాటి మెడ, కొన తేలిన ముక్కు, గుండ్రటి పెద్ద కళ్ళతో ముచ్చటగా ఉన్నాయి.
కాకమ్మ అక్కడి నుంచి చిలుకమ్మ గూటికి వెళ్ళింది. చిలుకమ్మ ఇద్దరి పిల్లలు కూడా ఆకుపచ్చటి ఈకలతో, ఎర్రటి ముక్కుతో, గుండ్రటి పెద్ద కళ్ళతో ఆకర్షణంగా కనిపించాయి. ఆ తరువాత అక్కడ నుంచి నెమలి ఇంటికి పోయింది. నెమలి పిల్లలు కూడా గోధుమ ఈకలు, చిన్న కాళ్ళు, పదునైన ముక్కుతో అందంగా కనిపించాయి. కాకి తిరిగి వేప చెట్టు దగ్గరికి వచ్చింది. కోతమ్మ ఆసక్తిగా కాకి కళ్ళలోకి చూస్తూ, చెల్లి, కొంగమ్మ, చిలుకమ్మ, నెమలమ్మ పిల్లలు ఎలా ఉన్నాయి? అడిగింది. అక్క, నా బిడ్డల అందం మాత్రం వాటికి లేదు అంది కాకమ్మ. ఇంతలో కోకిలమ్మ వచ్చి కొమ్మపై వాలింది. చెల్లి, నా పిల్లల్ని చూసి పోదురా అంటూ కోకిలమ్మను గూటిలోకి ఆహ్వానించింది కాకమ్మ. అక్క, పిల్లలు ముద్దొస్తున్నారు అంటూ కోకిలమ్మ గూటిలోని నాలుగు పిల్లల్ని ముద్దాడింది. పిల్లలు ఎలా ఉన్నా తల్లికి అందంగానే కనిపిస్తారు. కానీ పరాయి బిడ్డల్ని కూడా తన బిడ్డలుగా పెంచే కాకమ్మ మనసు అందంగా కనిపించింది.